ఇది మీరు చూస్తున్నటువంటి ఈ కార్ వచ్చేసి V X I model Alto eight hundred, petrol version ఉంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ మోడల్ ఉంది. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏసీ కండిషన్లో ఉంది, మంచిగా ఉంది, అన్నీ బాగుంటాయి. మన మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి, cars కూడా మంచిగా ఉంటాయి. ఎందుకంటే మనం అమ్మేటి కూడా చాలా జెన్యున్ cars అయితే అమ్ముతాం కాబట్టి పూర్తిగా కూడా డీలర్ డీలర్ త్రూ మీకైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. దాంట్లో కూడా ఇదైతే థర్టీ ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్ అయితే తిరిగింది. ప్లీజ్ దయచేసి మీరు ముందుగా ఏం చేయండి అంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటుగా వీడియో లైక్ చేయండి. ఏం లేదు, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చాలామంది చూస్తున్నారు బేసిక్గా. ఎందుకంటే మనకు కావాల్సిందే ఎక్కువ మంది చూస్తే ఎక్కువ కస్టమర్స్ వస్తారు, మాకు కూడా కొంచెం బెనిఫిట్ అవుతుంది. కాబట్టి మీతో మే మేము చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని పూర్తిగా చూడకుండా ఫోన్ చేసి అన్ని డౌట్స్ అడుగుతున్నారు. కార్ కొనే వాళ్ళకంటే కూడా కార్ గురించి చాలా ఎంక్వైరీ చేయడానికి చాలా కాల్స్ వస్తున్నాయి కాబట్టి మేము ఫోన్ నెంబర్ కూడా వెంటనే కాల్ అమ్ముడు పోగానే ఫోన్ నెంబర్ అయితే డిలీట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు పూర్తి వీడియోని చూసిన తర్వాత మన వెబ్సైట్ ఉంటుంది W W dot V C L cars dot co dot in అనే వెబ్సైట్. అది సింపుల్గా మీరు గూగుల్లో సెర్చ్ చేసే పని లేదు. కేవలం కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత మీరు కామెంట్స్ పెడుతున్నారు కదా, కామెంట్స్లోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ కామెంట్ ఉంటుంది. ఆ కామెంట్లో మీకు లోకేషన్ మరియు ఫోన్ నెంబర్ కోసం ఈ వెబ్సైట్ క్లిక్ చేయండి అని పూర్తిగా రాసి ఆ వెబ్సైట్ని బ్లూ కలర్లో మేము పిన్ చేసి పెడతాం. అది జస్ట్ క్లిక్ ఇస్తే మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్తారు. ఆ వెబ్సైట్లో అన్ని అడ్రస్ cars cars అడ్రస్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఆ వెబ్సైట్ని అయితే చూడండి. చూసిన తర్వాత పూర్తిగా కూడా ఆ లొకేషన్కి వచ్చేస్తే సరిపోతుంది. లొకేషన్ అడ్రస్ కూడా పెడితే సరిపోతుందండి. లొకేషన్ అడ్రస్ కూడా దాంట్లో ఉంటుంది. పూర్తి వీడియో పూర్తి వీడియో ఫార్వర్డ్ చేయకుండా చూసేసి మొత్తం వెబ్సైట్ని అయితే మీరు వెబ్సైట్ వచ్చేసి W W dot V C L cars dot co dot in అని కనిపిస్తూ ఉంటుంది. అది కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేసి పెడతాము. మీరు కామెంట్స్లోకి వెళ్ళగానే ఫస్ట్ ఫస్ట్ కామెంట్ ఏదైతే కనపడుతుందో ఆ కామెంట్ని క్లిక్ ఇవ్వండి, సరిపోతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. వీడియోని లైక్ చేస్తే కూడా మా కస్టమర్స్ పెరుగుతారు. జెన్యున్ జెన్యున్గా కొనేవాళ్ళు మాత్రం కాల్ చేసేసి మీరు మెకానిక్ని కూడా తీసుకొచ్చేసి పూర్తి కార్ని ఇన్ డీటెయిల్గా చూసిన తర్వాత మాత్రమే కార్ని కొనుక్కోవడం అయితే మంచిది. ఎందుకంటే మేము పూర్తి బిజినెస్ని కార్స్ని చాలా పెట్టుబడి పెట్టి మేము కూడా కొంటాం కాబట్టి మీరు పూర్తిగా కూడా అన్ని చూస్తే బెటర్. కారు కారు కూడా చూసి మేము అంతా రిపేర్ చేసే ఇస్తాము. ఏమైనా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మాత్రం మేము చేసి ఇస్తాము.